హాయ్ అండి, welcome to Kamalakar home. నేను మీ కమలాకర్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఏం లేదండి, ఒక సాడ్ న్యూస్ ఏంటంటే మా అన్నయ్య ఉన్నాడు కదా, మీకు తెలుసు కదా, బ్లైండ్. తను డ్యూటీలో ఉన్నాక స్కూల్లో క్లాసెస్ చెప్పేసి బయటికి వస్తుంటే అది వేరే దాంట్లో నుంచి పోయి యాక్సిడెంటల్గా కింద పడిపోయారు. చేయి ఫ్రాక్చర్ అయింది. అయితే నేను వెళ్దాం అనుకున్న, అది కూడా 3 డేస్ అవుతుంది. అంతవరకు మా పాప దగ్గర ప్రోగ్రామ్స్ ఉంటే అవి ఇవి ఉండే కొంచెం ఇబ్బంది అండి, నేను పోలేకపోయాను. అయితే మా మిస్సెస్ వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి అక్కడ కాలేదు. అయితే హైదరాబాద్ తీసుకొచ్చారు ఆపరేషన్కి. ఆ డాక్టర్ ఇక్కడికి పంపించారనమాట. అయితే ఇక్కడికి వెళ్తున్నాను, ఈరోజు ఆపరేషన్ అన్నారు. మా అన్నయ్య ఎట్లా ఉన్నారో ఏమో అసలుకి, ఎన్ని రోజులు కూడా నేను ఉన్నానంటే చూడాలి. అయితే ఇప్పుడు ఎట్లా అవుతుంది, మా అన్నయ్య ఎట్లా ఉన్నారు ఆయన ఒకసారి చూద్దామా. ఒకసారి వెళ్ళి హాస్పిటల్లో ఈరోజు ఎట్లా జరుగుతుంది ఏందో ఒకసారి మాతో పాటు రండి. అలాగే మా అన్నయ్య తొందరగా కోలుకోవాలని మీరు కూడా కొంచెం ప్రేయర్ చేయండి. త్వరగా మంచిగా హ్యాపీగా మళ్ళీ సక్సెస్ఫుల్గా అయిపోవాలి, త్వరగా కోలుకోవాలని మీ బ్లెస్సింగ్ కూడా ఉండాలి. ఓకేనా? ఒకసారి చూద్దామా వీడియోలోకి వెళ్ళి. Let's go now.
అవును, ఆ కాటన్ ఊరికే చుట్టిండు దానికి అంతే.
కదలకుండా.
కదలకుండా.
తెచ్చుకుందామా?
కమలాపూర్ పోయినాక 3 సార్లు పార్టీ చేసుకున్నాం.
అవునా?
ఓ, నిన్ను వీడియో తీస్తుంది.
కాదు, ఇప్పుడు డాక్టర్తో షేరింగ్ కొడితే ఎట్లుంటుంది? తెలిసిన దోస్తున్నాను డాక్టర్, ఎట్లుంటుంది?
వాడు ఒప్పుకోడు.
గట్టిగా మాట్లాడే.
వాడు ఒప్పుకోడు రా మద్దానికి.
బద్దాగడానికా?
క్రెడిట్ కార్డు కట్టుదా?
నువ్వే చెప్పిపోయా కదా సారు.
అంటే క్రెడిట్ కార్డు అనలేదు, డబ్బులు కట్టాలి, బిల్లు ఇయ్యరు అన్నాడు.
కదా మంచిగా.
ఆపరేషన్ థియేటర్ ఇది. ఐసీయూ కానీ ఎవరు ఎక్కువ ఉన్నారు లోపల, ఆల్రెడీ రెడీగా ఉంటుండొచ్చు వేరే వాళ్ళు, వాళ్ళ దాంట్లో ఉన్నారు. ముందు అన్ని రెడీ చేయడానికి పోతారు కదా. డాక్టర్ బయటకు వస్తే కానీ ఆపరేషన్ అయినట్లు. ఇప్పటికీ ఎంత అయింది? గంట అవుతుంది ఇంచుమించు.
ఇంటికి తీసుకుపోయిండ్రు థియేటర్లకు. ఇంకా ఇప్పుడు 4:30 అయిపోయింది. 4:30 అయింది, 4:30 పైన అయిపోయింది. ఇంకా రాలేదు. కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది. అయితే ఇది మన చేతిలో అయితే లేదు కదా డాక్టర్స్. అయితే ఈ డాక్టర్ వచ్చేసి అక్కడ ఊరు నుంచి వచ్చిన డాక్టరే, అక్కడ చూసిన డాక్టరే ఇక్కడ ఉస్మానియాలో కూడా చేస్తా అన్నాడు. మీరు కావాలంటే ఫ్రీగా కూడా ఉస్మానియా చేస్తా అంటే మనం ఉస్మానియాలో చేయించుకున్నంత లేదు, మనం ఉండలేము. ఇంకా అట్లని వచ్చాము. ఇంకా నాకైతే మబ్బుగా ఉంది, కొంచెం టెన్షన్గా ఉంది. ఇంక ఎట్లా అవుతుందో ఏందో చూడాలి బయటకు వచ్చినాక. ఇప్పటికీ దెబ్బ తగిలి కింద పడి కూడా ఫ్రైడే పోయింది. అయితే 3 డేస్ అక్కడనే ఉన్నారు, అక్కడనే ఆపరేషన్ చేస్తున్నారు. కానీ మత్తు ఇచ్చే డాక్టర్స్ అక్కడ సరిగ్గా అవైలబుల్ లేక రోజు రోజు పోస్ట్పోన్ అవుతుంటే కాదు హైదరాబాద్ అంటే అక్కడ చేసేస్తాను, చేసేసి ఇక్కడికి వచ్చాక మళ్ళీ అన్నీ నేనే చూసుకుంటాను అన్నారు. అట్లనే ఇక్కడికి తీసుకొచ్చారు వాళ్ళు చెప్పిన దానికి. ఏదో ఇక మొత్తం అంతా టెన్షన్ టెన్షన్గా ఉంది, ఎట్లా అవుతుంది ఏంటిది. ఎందుకన్నా కళ్ళు కనిపించవు. ఇంకా మనం ఏంటంటే ఏదో ఒకటి నవ్విచ్చే వాళ్ళంటే కానీ లోపల బాధ లోపలనే ఉంటుంది. కాకపోతే ఆయన అంతా చెప్పలేడు, అదొక బాధ. ఏదో నవ్వించాలని అది ఏదో మాట్లాడుతున్నా తప్ప నాకు చాలా బాధ అనిపించింది. ఇక మనం కూడా బాధపడ్డాం అనుకో, ఆయన ఇంకా ఇంత సఫర్ అయిపోతాడు. ఏంటంటే ఏదో ఒకటి నవ్వియాలి, బాధలో ఉన్నప్పుడు మనం బాధపడకుండా ఇంకొక మనిషిని ఎదురుగా మనుషులను ఇంకొక బాధ పెట్టకూడదు. సాధ్యమైనంత వరకు నవ్వించుకుంటూ కొంతనో కొంత తక్కువ చేయాలని. ఇంకా బయట చూడు మొత్తం వర్షం మబ్బు అవుతుంది, వాతావరణం అంతా ఇట్లా ఉంది. మబ్బు అనిపిస్తుంది, టెన్షన్ అనిపిస్తుంది. ఎట్లా కూర్చున్నా మాత్రం రూమ్లో కూర్చున్నారు పిల్లలకి. ఇక్కడ ఉండి కొంచెం సఫికేషన్ ప్రాబ్లం వల్ల టెన్షన్ పడి ఫీల్ అవుతుంటారు. రూమ్లో కొంచెం రెస్ట్ తీసుకుంటుంటారు. నాన్న మేము ఉంటాం పైన అని చెప్పాము. థియేటర్ దగ్గర నేను, ఆ అక్క, మా వదిన ముగ్గురము ఉన్నాము. ఇంకా మా అక్క అది మా అన్నయ్య పిల్లలు ముగ్గురు, మా అన్నయ్య వాళ్ళ వదిన అంటే మా వదిన వాళ్ళ అక్క కొడుకు ఒకరు ఇక్కడనే ఉన్నాము. ఫుడ్ తీసుకొచ్చాం కానీ పొద్దున్న సరే తినబుద్ధి కాలేదు వచ్చేటప్పుడు. ఇక అన్నయ్యని చూశాక మంచిగా అనిపించి ఆయన కొంచెం హ్యాపీగా అనుకుంటే కొంచెం నొప్పులు గిట్ల తక్కువ ఉంటే కొద్దిగా ముద్ద తినేసి కొద్దిసేపు ఉండేసి బయలుదేరాలి. ఇంక ఎట్లా ఉంటుందో ఏదో ఇది చూడాలి. ఇక నాకైతే చాలా చాలా బాధ అనిపిస్తుంది, ఏం చేయాలి. మా అన్నయ్య ఎన్ని రోజులైనా కానీ కళ్ళు కనిపించకున్నా కానీ ఇంతవరకు ఎప్పుడు దెబ్బ తగిలించుకోలేదు.
కానీ ఏం చేస్తాం, ఈ వయసులో అది ట్రాన్స్ఫర్ అయ్యిండు కొత్తగా ప్లేస్లకు, కొత్త ప్లేస్లకు ట్రాన్స్ఫర్ అయ్యిండు. ఆ ప్రమోషన్ వచ్చిందనే ఆ ఆనందం మొత్తం క్లియర్ కాకముందుకే ఈ రకంగా అయింది. ఫస్ట్లో మా హెడ్ మాస్టర్గా ఉండే, స్కూల్ ఎస్జిటిగా ఉండే, ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ వచ్చింది, వేరే ఊరికి వెళ్ళిండు. అక్కడ వాతావరణం అది అనుకూలించాక అక్కడ స్కూలు ఇక్కడ అంతా ఆయనకు అలవాటు కాలేదు. ఏదో డోర్ల నుంచి కాలుకి బయట పెట్టకనే అది కింద మెట్లు లేవట, కిందికి జారి మొత్తం కింద పడిపోయిండు. అది పడడంతోనే చేతికి ఇంకెక్కడ గాయాలైతే కాలేదు, కానీ బోన్ అయితే ఫ్రాక్చర్ అయ్యింది. ఇప్పుడు 6:30 అయింది. డాక్టర్ బయటకు వచ్చారు. మంచిగా అయిపోయింది, పర్లేదు, బాగానే ఉంది, ఏం టెన్షన్ పడొద్దన్నారు. ఇంకొక హాఫ్ అన్ అవర్లో థియేటర్ నుంచి బయట తీసుకొస్తామన్నారు. ఇక నాకైతే కొంచెం బెటర్. కాకపోతే ఈరోజు మా అన్నయ్య పెయిన్స్ లేకుండా ఉంటే చాలు. అయితే ఆ రాడ్స్ మళ్ళీ తీయాలా సార్ అని అడిగాను. అంటే అవసరం లేదు, అవి లైఫ్ లాంగ్ ఉండొచ్చు, ఫ్యూచర్లో ఎంఆర్ఐ స్కానింగ్స్ వాటికి కూడా దాని వల్ల ప్రాబ్లం లేదు, అవి ఇక్కడనే దొరుకుతాయి కానీ అక్కడైతే దొరకవు అన్నారు. అదే మళ్ళీ నా ఊరు విలేజెస్ దొరకవు, సిటీలో అయితే దొరుకుతాయి, అవి వేసి మేము పర్లేదు సార్ బాగానే ఉన్నది అని అన్నారు. నాకైతే హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఇప్పుడు ఆ రాడ్స్ తీయడానికి మళ్ళీ 3 years 2 years అయినాక మళ్ళీ ఓపెన్ చేసి తీయడము ఇవన్నీ చాలా మళ్ళీ ఇంకా ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా కొంచెం ఇబ్బందే ఉంటుంది కదా. నాకైతే అదే అనిపిస్తుంది. ఇంకా మొత్తానికైతే అయిపోయింది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో మా అన్నయ్య బయటకు వస్తారు థియేటర్లో నుంచి. తర్వాత ఐసీలో ఉంచుతారా లేకపోతే రూమ్ షిఫ్ట్ చేస్తారా చూడాలి.
ఓకేనా?
ఏమో నాకు తెలియదు, చేసిన వాళ్ళకి తెలియాలి.
నువ్వు ఓకేనా?
ఓకే.
వాళ్ళు చేసి వాళ్ళు కూడా ఓకే అని చెప్పారు.
మంచిగానే అయిందంటనా? డాక్టర్ మంచిగా చెప్పారు, ఏం లేదంట. డాక్టర్ చెప్పేసి కలిసేసి వెళ్ళిపోయారు అనమాట.
చెయ్యి ఎందుకు అట్లా పెడుతున్నావు?
సరే సరే, ఇది ఉందని పెట్టుకున్నాను.
ఇట్లా పెట్టు.
ఇంకేం వదిలే ప్రాబ్లం లేదు కదా నాన్న.
ఏమున్నది?
సార్ ఉన్నారు కదా, చూసుకుంటారు. అన్నా యా.
మొత్తానికైతే ఇక మా అన్నయ్యని ఐసీయూలో ఉంచారు. ఎక్కువసేపు వెళ్ళి మాట్లాడితే ఏమవుతుందంటే ఆ మత్తు అనేది ఇస్తారు కదా, అనస్థీసియా ఇస్తారు కదా, దానివల్ల వాంటింగ్స్ అయితే తర్వాత పెయిన్స్ వస్తాయని అన్నారు. అక్కడ ఐసీయూలో ఎక్కువ సేపు రానియలేదు, జస్ట్ చూసేసి వచ్చేసాము. అయితే అందరూ ఇంకా అందరూ చూడాలని ఆరాటంతో అందరూ వెళ్ళేసారు. అయితే మా అన్నయ్యకి పెయిన్స్ స్టార్ట్ అయినాయంట, చాలా బాధపడుతున్నాడు. ఇంకా పెయిన్స్ స్టార్ట్ అయిందంటే వాళ్ళేమో మమ్మల్ని ఎవరు రావద్దని గట్టిగా చెప్పారు. ఇంకా అక్కడ ఉండి ఏం చేస్తాము, ఈడున్న రూమ్లో ఉన్నానని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసి ఇక రేపు మార్నింగ్ ఐసీ నుంచి రూమ్కి షిఫ్ట్ చేస్తారట. కాకపోతే మా అన్నయ్య బాధపడుతుంటే చాలా బాధ బాధ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఈ వయసు మీద పడ్డే కొద్దీ చిన్నపిల్లల అది వచ్చేస్తున్నట్లు మనం గంభీరంగా ఉంటాం కానీ లోపల మనసు బాధపడుతుంటుంది. అనేది ఆయనలో వస్తుంటే చూడలేకపోతున్నాం. ఇక ఏదైనా మనం కావాలని చేసుకున్నది కాదు, ఇంకా అవుతుంది. అయితే రేపు మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళేసి మా అన్నయ్యతో కంపెనీ ఇచ్చి తనని ఏంటంటే ఆ బాధ నుంచి మనం ఒక బాధని మనం ఎత్తుకోలేము. కాకపోతే ఏదో విషయాలు మాట్లాడుకుంటూ కొంచెం ఆయనను కొంచెం మైండ్ కొంచెం డైవర్ట్ చేయాలనుకుంటున్నా. అయితే ఈరోజు వీడియో అండి ఇట్లా అయ్యింది. దయచేసి మీరు కూడా కొంచెం కోరుకోండి, మా అన్నయ్య త్వరగా కోలుకోవాలని మీరు కూడా కొంచెం బ్లెస్సింగ్ ఇవ్వండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ నేను రేపు మళ్ళీ వెళ్తాను, రేపు మా అన్నయ్యతోనే మొత్తం ఉంటాను. ఆయన రూమ్ నుంచి షిఫ్ట్ చేయండి, అదంతా మీకు ఎప్పటికప్పుడు ఇస్తాను. మీరు మాత్రం మా అన్నయ్య త్వరగా కోలుకోండి, భగవంతుని కోరుకోండి. తొందరగా తొందరగా త్వర త్వరగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్వరగా కోలుకొని ఇదివరకు ఉన్న మామూలు మనిషిగా ఉండాలని కోరుకోండి. Please, bye bye bye.